హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా ఆగస్టు ఒకటి శుక్రవారం రోజు ఉదయం పదింటికల్లా మూడు శుభవార్తలు మీరు వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజు ఒక వ్యక్తి ద్వారా మీ జీవితంలో ఊహించిన సంఘటనలు కూడా జరగబోతున్నాయి. మరి ఆ మూడు శుభవార్తలు ఏంటి, మీ జీవితంలో జరగబోయే ఆ సంఘటనలు ఏంటి అనే దాని గురించి మనం వీడియో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ కుటుంబంలో మీ భర్త పరాశీవంలో ఉన్నాడా, మీ భార్య పరపురుష సంఘం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుండి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, వీటన్నిటికీ ఒకే ఒక పరిష్కారం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జోష్యాలం. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ గురుగారు కుమారస్వామి గారు ఫోన్ ద్వారా మూడే మూడు రోజుల్లో మీ సమస్య పరిష్కరిస్తారు. Double nine eight double five two double zero seven నైన్కి ఒకే కాల్ చేయండి. ఎటువంటి సమస్య ఉన్నా కానీ ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీ సమస్యని పూర్తిగా పరిష్కరిస్తారు. ఇప్పుడు ముందుగా మేషరాశి వారిలో ఉండే మంచి గుణాల గురించి మనం తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు. అలాగే వీరికి టెన్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్నదానికి కూడా ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉంటారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు, ఎన్నో కోల్పోయారు కూడా. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటున్నారు. వీరిని చిన్న వయసులోనే కుటుంబ బరువు, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడ్డారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. రేపటి రోజు మీ మీ జీవితంలో ఎన్నో మార్పులు కూడా జరగబోతున్నాయి. ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి. ఆర్థికపరంగా బాగా కలిసి వస్తుంది. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు పట్టిన దరిద్రం కూడా రేపటి రోజు తొలగిపోతుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. మేషరాశి వారికి చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. మీరు ఎవరిని కూడా మోసం చేయరు కూడా. కానీ వీరినే కొంతమంది మోసం చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సాయం చేయరు. అయినా వీరికి రేపటి రోజు కాలం కలిసి వస్తుంది. ఇప్పటివరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. అప్పుల బాధ నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అనేది రేపటి రోజు ఉండబోతుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మేషరాశి వారికి అశ్విని నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, భరణి నక్షత్రం మొత్తం భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, కృత్రిమ నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది పాదాలు మేషరాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టానికి తగ్గ ఫలితం అనేది రేపటి రోజు లభిస్తుంది.
అదృష్టం వీరిని వరిస్తుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. అనుకున్న పనులు కూడా జరుగుతున్నాయి. ఇంట్లో సంపద పెరుగుతున్నాయి. విద్యార్థులకు మంచి భవిష్యత్తు అనేది రేపటి రోజు ఉండబోతుంది. మంచి స్థాయికి అయితే చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. డబ్బు ఎక్కువగా వస్తుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. జీతాలు పెరుగుతున్నాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి రేపటి రోజు ఉద్యోగ ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. అంతేకాకుండా మేషరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఈ మేషరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం. వారి కోసం ఏదైనా చేస్తారు. వారి సంతోషమే వీరు సంతోషంగా భావిస్తారు. తల్లిదండ్రులు భార్య పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. మేషరాశి వారికి రేపటి రోజు ఒక దైవ అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తున్నాయి. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి. రేపటి రోజు లక్ష్మీ నరసింహస్వామి వారు అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. రేపటి రోజు మీ ఇంట్లో కొలువై ఉంటాడు. చాలాసార్లు మీకు తోడుగా ప్రమాదాల నుండి కాపాడుతూ వచ్చాడు. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడు. రేపటి రేపటి రోజు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో దుమ్ము ధూళి అస్సలు ఉండకూడదు. ఈ ఆదివారం ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీ నరసింహస్వామిని పూజ చేయండి. దానివల్ల లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. అఖండ అదృష్టం అనేది మీకు వరిస్తుంది. అనుకున్న కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీకున్న అప్పులు కూడా తొలగిపోతాయి. ఇంకా మీ జీవితంలో తిరిగి ఉండదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఎప్పుడు చూడని డబ్బు అయితే రేపటి రోజు చూడబోతున్నారు. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతున్నాయి. మీ ఇంటికి పట్టిన దరిద్రం కూడా మొత్తం తొలగిపోతాయి. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తి కూడా తొలగిపోతున్నాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు చూడబోతున్నారు. అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతున్నాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. కాబట్టి ఈ ఆదివారం లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేయండి. ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఒకసారి లక్ష్మీ నరసింహస్వామి మీ ఇంట్లో అడుగు పెడితే మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరు ఆపలేరు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటాయి. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి స్వామిని తలుచుకోండి, అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఎవరు లేరని ఎప్పుడు కూడా బాధపడకండి. లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారని మర్చిపోకండి. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. మీ శక్తి అంటూ మీకు తెలియదు. మీరు ఏదైనా చెయ్యాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారు. మీ వెంట ఒక ఒక పెద్ద దైవశక్తి ఉన్నప్పుడు, తోడుగా ఉన్నప్పుడు మీరు దేనికి కూడా భయపడనవసరం లేదు. కాబట్టి జీవితంలో ఏం జరిగినా కూడా అంతా మీ మంచికే అనుకోండి. మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కోల్పోకండి. మేషరాశి వారు చాలా అదృష్టవంతులు. ఎప్పుడు ఎన్ని కష్టాలు బాధలున్నా రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారుతుంది. మీరు ఊహించని ధనలాభాలు కూడా కలగబోతున్నాయి. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. మేష మేషరాశి వారు ఎవరైతే సంతానం కోసం, పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారు ఈ యొక్క పరిహారం చేయండి. దానివల్ల సంతానం కలుగుతుంది. పెళ్లి గడియలు కూడా రానున్నాయి. ఐదు గురువారాలు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి పద్దెనిమిది ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల త్వరలోనే సంతానం కలుగుతుంది. పెళ్లి కూడా జరిగే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. ఈ రెండు కోరికలు ఖచ్చితంగా నెరవేరిపోతాయి. అంతేకాకుండా మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. మేషరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు మూగజీవులకు ఆహారదానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు కూడా దూరం అవుతాయి. ఆగిపోయిన డబ్బు కూడా తిరిగి వస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. మీ జీవితంలో ఉన్న దరిద్రం కూడా పూర్తిగా తొలగిపోతుంది. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మేషరాశి వారు రేపు రేపటి రోజు బయటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజు ఎవరితో కూడా గొడవ పడకండి. ఎవరైనా గొడవ పడితే మధ్యలో వెళ్ళిపోండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ సంపాదన విషయాలు ఎవరితో కూడా చెప్పకండి. దానివల్ల మీపై కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బతికితే అస్సలు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు ఈ పెరుగల వ్యక్తులతో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఆర్ పి అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి మీ ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా రేపటి రోజు ఎరుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు. రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, నలుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ. ఇవి మీకు అదృష్ట రంగులు. మీకు కలిసి వచ్చే సంఖ్యలు ఒకటి, ఏడు, ఎనిమిది. ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. విన్నారు కదండి మేషరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో, ఏ దైవశక్తి మీపై అనుగ్రహం కలిగిందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అనే దాని గురించి పూర్తిగా తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.